హాయ్ హలో నమస్తే అండి, welcome back to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి టేస్టీ టేస్టీగా గోంగూర మటన్ కర్రి అండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. గోంగూర మటన్ కర్రి చాలా స్పైసీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వేడి వేడి అన్నం పెట్టుకొని ఇలా మటన్ కర్రీ వేసుకొని తింటే సూపర్ కాంబినేషన్గా ఉంటుందండి. ఇప్పుడు నేను ఇక్కడ మూడు పావులు మటన్ తీసుకున్నానండి. దీన్ని బాగా ఉప్పు పసుపు వేసుకొని బాగా కడుక్కోవాలి. ఉప్పు పసుపు ఒక నిమ్మకాయ కూడా వేసుకొని బాగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద మందపాటి కడాయి పెట్టుకొని ఒక మూడు లేదా నాలుగు గరిటెల ఆయిల్ వేసుకోండి. ఇందులో మీడియం సైజు మూడు ఉల్లిపాయలు, ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్లో వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలండి. బాండి మాత్రం కొంచెం మందంగా ఉండేది పెట్టుకోండి. నేనైతే కుక్కర్లో వేయకుండా మామూలుగా చేస్తున్నాను, లేతగా ఉన్నది. మీరు మంద ముదిరినదైతే కుక్కర్లో వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్, పెద్ద టేబుల్ స్పూన్ మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది వేసుకోండి. అప్పుడే కూర అనేది టేస్టీగా వస్తుంది. అది కూడా బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసేసాక పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో మనం కడిగి పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మటను లేతదైతేనే బాగా స్టవ్ మీద చేసుకోండి, లేదంటే దాని మీదైనా వేసుకోవచ్చండి కుక్కర్లో. లేతదైతే మనకు స్టవ్ మీద బాగా తొందరగా ఉడుకుతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కుక్కర్లో వేసే కాడికంటే స్టవ్ మీదనే చాలా బాగుంటుంది. సరే అంతా కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఇప్పుడు మగ్గేలోపు గోంగూర రెడీ చేసుకుందాం. ఇది నేను పెద్ద కట్ట, ఇరవై రూపాయల కట్ట ఒకటి తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకొని ఇలాగా కట్ చేసుకోవాలి సన్నగా. ఎర్ర గోంగూర మాత్రమే తీసుకోండి, అదైతేనే బాగా ఉడుకుతుంది, ఇంకా బాగుంటుందండి. ఇలా కడిగేసిన తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక చిన్న సైజు టమోటాలు ఒక రెండు వేసుకొని అందులోనే మనం నీట్గా కడుక్కున్న గోంగూర వేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని గోంగూర వేసుకొని దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు చిన్న మంట మీద చక్కగా మగ్గించుకోవాలి. గోంగూర చూడండి ఐదు నిమిషాలకు మనకు చాలా బాగా మగ్గిపోతుందండి. గోంగూర ఈజీగా ఉడికిపోయింది కదా. ఐదు నిమిషాల తర్వాత చూడండి మొత్తం మనకు ఉడికిపోయింది. ఇలాగ టమోటా గోంగూర మొత్తం ఉడికించేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమి ఎక్కర్లేదని మనం కడుగుతాం కాబట్టి ఆ వాటరే ఉంటాయి. చూడండి గోంగూర అంతా ఇలా ఉడికాక ఒకసారి ఇలా స్పూన్ తోటే ఇలా స్మాష్ చేసేసుకోండి. ఇంకా మనం ఏం మీద పక్కర్లేదండి, జస్ట్ ఇలా అనుకుంటే సరిపోయింది. గోంగూర ఇలా మెదుపుకొని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మటన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూడండి మటన్ సగం వరకు ఉడికింది, వాటర్ అన్నీ పైకి వచ్చేసినాయి చూడండి.
మనం వేసినప్పుడు నిండుగా ఉన్నది, ఇంకా సగం ఉడికిన తర్వాత ఇలాగైంది. ఒక ఐదు నిమిషాలు మాత్రం పెద్ద మంట మీద ఫ్రై చేసుకుని మటన్, ఆ తర్వాత మీడియంగా పెట్టుకొని, మరీ సిమ్లో పెట్టుకోవద్దు, మీడియంగా పెట్టుకొని చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మొత్తం వాటర్ అన్ని పోయి మనం వేసిన ఆయిల్ బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇలా ఆయిల్ బయటకు వచ్చినప్పుడు ఇప్పుడు ఉప్పు కారం అన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక one and half tablespoon కారం, కారం మీ టేస్ట్కి తగ్గట్టు కారం బట్టి వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూను ఉప్పు వేసుకోండి. ఇలా వేసుకొని ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోండి. ఒకసారి ఉప్పు కారం అన్నీ బాగా కలిసేలా కలుపుకొని ఈ కారము ఈ పసుపు అన్నీ పచ్చివాసన పోయేంతవరకు మరో ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని చక్కగా ఒక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం పక్కన స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక one and half glass water వేసుకొని, నేను పెద్ద గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ వేసుకుంటున్నా. నేను లేతది కాబట్టి నాకు సరిపోతాయండి, వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకున్నాను. మీరు కూరని బట్టి వేసుకోండి. కుక్కర్లో వేసుకుంటే ఒక గ్లాస్ సరిపోతాయండి వాటర్. ఇలా మరిగించుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు మనకి ఉప్పు కారం వేసిన తర్వాత అంత మగ్గిపోయి మనం వేసిన ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కూరది. ఇప్పుడు ఇలా అయిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న వేడి వాటర్ వేసుకోవాలండి. వేడి వాటర్ వేసుకోవడం వల్ల మనం చల్లని వాటర్ వేసామంటే మటన్లో ఆ మటన్ ముక్క అనేది గట్టి పడిపోయిద్ది. అందుకోసమని వేడి వాటర్ వేసామనుకో, ఆల్రెడీ ఉడుకుతున్న దానికి వేడి వాటర్ వేస్తే ఇంకా త్వరగా ఉడికిపోయిద్దండి మటను, ఇంకా చాలా బాగుంటుంది కూడా. అందుకే ఎప్పుడైనా మటన్లో విడిగా వండితే మటన్లో వేడి వాటర్ వేసుకోండి. చూడండి, చక్కగా ఒక ఇరవై పావు గంట మీడియం మంట మీద ఉడికించుకుంటే మనకు మటన్ అనేది చక్కగా దగ్గరికి వచ్చేసింది. చూడండి, ఇలా ఉడికించుకోవాలి దగ్గరికి. ఇప్పుడు మనకు మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ వరకు మటన్ అయితే ఉడికిపోయిందండి నాకు. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ గోంగూర వేసేసుకోవాలి. ఉడికించి పెట్టుకున్న గోంగూరను వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోండి. లేత మటన్ అయితే త్వరగా ఉడుకుద్దండి. మటన్ కొంచెం ముదిరితే లేటుగా ఉడుకుతుంది. కొంచెం గోంగూర మటన్ చేసేటప్పుడు కొంచెం లేత తెచ్చుకోండి, అప్పుడే మనకు త్వరగా ఉడుకుద్ది. లేత మటన్ ఇంకా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది ముదిరిన దానికంటే. మొత్తం గోంగూర అంతా ఈ మటన్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు చిన్న మంట మీద మగ్గించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను ధనియా పౌడరు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. ఇలా ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మంట సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మనం వేసిన ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు చిన్న మంట మీద చక్కగా ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి ఆ కూరలో ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తే ఇంక మన కూర అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మంట సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నది కదా, ఇప్పుడు చక్కగా ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇంకా మనకు మసాలాలు వేసిన తర్వాత కూర అయితే దగ్గరికి వచ్చేస్తుందండి. ఇలా చక్కగా దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అలాగే ఉంచేసుకోండి. ఆ తర్వాత తీసేసుకోవడమే అండి. చూడండి, చక్కగా మనకు ఆయిల్ అంతా బయటకు వచ్చింది. ఇలా ఆయిల్ బయటకు వచ్చిందంటే మనకు కూర అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టండి.
చక్కగా ఉడికిపోయింది, చక్కగా ఉంటుందండి. చాలా పుల్ల పుల్లగా, కారకారంగా, స్పైసీగా, వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. అంతేనండి. ఒక రెండు నిమిషాలు ఉంచుకొని కూర దించేసుకుంటే మనకి రెడీ అయిపోయింది. అంతేనండి, గోంగూర మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇలాగ స్టవ్ మీద చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. అస్సలు తింటుంటే తినాలనిపిస్తుంది, వండుతుంటేనే నోరు ఊరిపోతుందండి, అంత బాగుంటుంది. ఓకేనండి, నా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.